నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కథకాడి కచ్చెలు పెడితే కథ అర్థం కాదు, బయలుకు వెల్లుల్లి పెడితే చదువు అర్థం కాదు, సినిమాకు వెల్లుల్లి పెడితే సినిమా అర్థం కాదు. అగో చెప్పే కథ అరుణావతి కరుణావతి దేవి కథ అట. అగో చెప్పాను బాబు, ఆ ఇద్దరు బిడ్డలు కష్టం అంట చెప్పానని చెప్తాను. అగో అందరు కోరిక ప్రకారం జరగబోయే కథ అరుణావతి కరుణావతి దేవి కథ అట. వినలండి జనులారా ఈ పుణ్యక్షేత్రం. అగో అందుకే అంటారు ఇప్పటికప్పటికి అర్థం చేసుకుంటే కథ, లేకపోతే అయితే అన్నారు. అల్లరి కొన్ని తల్లులారా రాజుల రాజులమా ఎవరేరే మా నీలం వారేలుతున్నారు. అవ్వలార ఇంటనే కథ పంటనే నిద్ర తింటనే భూ అన్నారు పెద్దలు. రావణ రావణ రామ రామ రావణ రామ రామ రామ. రాజుల రాజులమ్మ రావరా అయ్యా రాజుల వారున్నారమ్మా రామ రామ ఎవరేరు రామ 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 వారేలుతున్నారమ్మా రామ రామ. ద్వారతి ద్వాపారం ముట్టకు ముందు దేవతలు దేవతలు పుట్టినారు, ఎవరి శాఖ వాళ్ళు అందుకున్నారు. అగో పుల్లకు ఆయుసు పోసి పిల్లగా నడిపేవాడు బ్రహ్మ, బొమ్మ వేసేది విష్ణు, రాత రాసేది బ్రహ్మ, ఆయుసు పోసే మహేశ్వరుడైనా. మనిషి మానవ జీవితము, మరి మానవ జీవితం మరి భూమి మీద కచ్చి కష్టపడి సుఖపడాలి, సుఖపడి కష్టపడ్డది క్రియ కాదంటారు. అయ్యా సుందరసేన నగరాలు వెళ్ళి రామరా సుందరశీల నగరం పరిపాలించే రాజు సుందరశీల మహారాజు. ఆ తల్లి ధర్మాపతి. అగో అంటే తప్పది, పలుకుది బొంకది, మాట తప్పది, మడవది పనులు. అగో ఆ తల్లి సుందరదేవి ఏటికి ఎట్లు పాటికి బలలు తనకలక వస్త్రాలు దండి మేడలు. అగో ఎండి ఎట్లు మరి బంగారి. అగో భార్య భర్తలు చూడు ఎండి బంగారము. అగో వరాలు ముత్యాలు కెంపులకి వరత్తాలు గోవు పుష్ప రాగాలయ్యా.
సుందరశీల మహారాజు రాజ్య పరిపాలన చేస్తాంటే నెలకు మూడు వర్షాలు పడి నేస్తమైన పంటలు వండి పట్నం మీద ప్రజలోకులంతా సుఖోపాయంగా బతుకుతున్నారమ్మా. ఇడమన ఎండి పోసి కుడిన బంగారం పోసి ఎండి బట్టి ఎడమలకు దానం, రాగి బట్టి రాజులకు దానం, పైడి బట్టి ప్రజలకు దానం చేస్తాడు సుందరశీల మహారాజు. అమ్మా అట్ల కొన్ని రోజులు రమ్మా రోజులు గడుస్తా ఉన్నాయమ్మా. అట్ల కొన్ని రోజులు గడవంగా సుందరశీల రాజురా ఆ తల్లికి ఈ గర్భాన కలిగిన ఒక్క చక్కని సుకుమారి ఆ తల్లి ఆడవిల్ల. అగో ఇరవై ఒక్క రోజు నాడు వేదం తెలిసిన వేద పండితుల అగో మరి తడిభద్రకులం ఎచ్చాకుల గోత్రం దేవతల వంశం. వేదం తెలిసిన వేద పండితుల విడిసి అయ్యా నాకు లేక లేక కలిగింది లోక సుకుమారి ఒక్క బిడ్డ కలిగింది. అగో రేపు మేము చచ్చిపోతే ఈ బిడ్డ అవతల వారెత్తది. అయ్యా మా బిడ్డ పేరు పెట్టమంటే నాయన సుందరశీల మహారాజు ఓ తల్లి సుందరదేవి, అగో మీ గర్భాన ఒక్క బిడ్డ కలిగింది, నా బిడ్డ పేరు అరుణాదేవి అని పేరు పెట్టిల్లు. ఆడవిల్ల తోటకూర ఒక్కటి సాది సవరించి పెంచి పెద్దయ్యంగా కొన్ని రోజులు గడవంగా ఏడేళ్ల నాడు వెనక అనుపు కలిగి వెనకానుపుల బిడ్డ కలిగింది. చిన్న బిడ్డ పేరు కరుణాదేవి, అగో పెద్ద బిడ్డ పేరు అరుణాదేవి. ఇద్దరు బిడ్డల సాది సవరించి పెంచి పెద్దయ్యంగా అగో అప్పుడు చూసిన మా పెద్ద బిడ్డ అరుణాదేవి పదహారేళ్ల బిడ్డ పట్ట వయసురాలు. అందుకే అంటారు ఏ మనిషైనా భూమి మీద గచ్చినాడు ఉడుకు రక్తం ఉరుకులాడినప్పుడే ఇల్లు కట్టాలి, బావి తవ్వాలి, పెళ్లి చేయాలి, వీడిని తందునా వాడిని కొడుతున్నా అని. ఉడుకు రక్తం మీద మనిషికి ఎన్నో ఉరుకులాటలు. మనిషి పుట్టుక భూమి మీద కట్టి ఓ ఇల్లు కట్టాలి, ఓ బావి తవ్వాలి, ఓ పెళ్లి చేయాలి. వీడిని పురుడు చేసిన కడప, పుణ్యం చేసిన కడప, వీడు దానం చేసినోడా ధర్మం చేసినోడా ఎవరు పెట్టిండు రావాడు కుండ రెండు అండుకోని కుక్కోలు తిన్నారంటారు లోకం. భగవంతా ఒకవేళ ఆడి పిల్లలు కంటే ఆడి పిల్లలు రద్ది బతుకు, మొగోంది రాజ బతుకు. నేను ఇద్దరు బిడ్డల కన్నా ఎదిగిన బిడ్డ తొవ్వంటి పోతే అయ్య బదనం పాలు చేసును, పలానోని బిడ్డ అంటే నా బిడ్డ బతుకు పదులకు రద్దు అవుతుంది. ఎదిగిన బిడ్డ ఎదిగిన కొడుకులు అవ్వయ్య రాజుల దగ్గరికి వచ్చి నాయన పెళ్లి అయ్యి అవ్వ పెళ్లి అయ్యమని ఏ కొడుకు చెప్పరు, ఏ బిడ్డ చెప్పరు. పిల్లలు ఎదిగినాడే కన్నోళ్ళు కనుక్కొని తిరిగింది గొప్పతనం. ఆడికి దగ్గర అవ్వ పుష్పాల నగరమైన పిల్లగాడు క్షత్రియ మహారాజు. ఆ బిడ్డ అరుణాదేవికి ఈడుకు ఈడు కలిసింది, జోడుకు జోడు కలిసింది, వయసుకు వయసు కలిసింది.
ఎంత పేదోడైనా ఇంటి ముంగడ బిడ్డ పెళ్లి చేసి ఇల్లు కొట్టుకుంటాడు. అయ్యా నా గర్భాన నాకిద్దరు బిడ్డలు, నా బిడ్డ ఎదిగింది, బిడ్డ పెళ్లి చేస్తున్నాడు. గానాడు సుందరశీల మహారాజ్ కలితోని కళ్యాణమైనా కళ్యాణము ఎత్తారమ్మా. శుభతోని శుభలగ్నమైనా లగ్నము ఎత్తారమ్మా. ఓయ్ ఓయమ్మా, పాలల్ని మిల్లల్ని మిద్దెల్ని మోగంగా, కంచి కావేరి మించి మోగంగా, అరే రే సుందరశీల నగరమంతా రాజ్యమంతా తరలిల్లంగా అగో రంగరంగ వైభవంగా గొప్పగా బిడ్డ పెళ్లి ఎత్తడమ్మా. కొండెంగలు సుది పట్టినట్టు కోతులు దునికినట్టు అబ్బబ్బా ఎంతో ఘనంగా పెద్దోడు పండుగ ఎత్తంటే పేద ప్రజలంతా సముద్రంలో నీళ్ళు ఉప్పొంగుతారట. అట్లా చూడు ఘనంగా పెళ్లి చేసి వచ్చిన వారికి అన్నభోజనాలు సత్కరించినారు. ఆడిది పుట్టిందంటే అక్కడిదే అక్కడిదే అన్నారు, ఇక్కడిదని ఒక్కడని ఎంత అదృష్టవంతురాలైన అత్తగారింటికాడ ఊడి చల్లగలప్పది ఏ బిడ్డకైనా. అగో ఘనంగా బిడ్డ పెళ్లి చేసిన ఆ బిడ్డ అరుణాదేవి. అగో ఇప్పటికప్పటికంటారు పుట్టిన ఇల్లు విడిచి మెట్టిన ఇంటికి పోంగ ఏ బిడ్డకైనా కన్నీళ్లు వస్తాయి. రా బిడ్డ అరుణాదేవి, ఇప్పటికప్పటికంటారు ఏ కన్నోడైనా పెళ్ళి అంటే సంబరపడతారు. సాగదూరంగా ఎంత కటికాతునికైనా ఎంత కటికరాలకైనా బిడ్డను సాగదోలుతంటే కన్నోనికైనా దుఃఖమాగది. బిడ్డ ఎన్ని రోజులకున్నా అగో మరి ఎంతైనా గాని బిడ్డ అగో నీడలు నిమ్మలు అవ్వగారిల్లు నిలిచి కట్టమయ్యే అత్తగారిల్లు, ఆటల పాటలు అవ్వగారిల్లు ఆర్చి కట్టాలి ఆడివిళ్ళకు అత్తగారిల్లు. అల్లుడా క్షత్రియ రాజా పుయ్యక పుయ్యక పూతలు రెండు
పోయా
చోలలి పుట్టిన ఇల్లు మరిపించేది అల్లుడా నీ బుద్ధి జ్ఞానాలు కాయక కాయక కాతలు రెండు కన్నవారి తొవ్వ మరిసేది నీ కంటే కనపాపలయ్య. నువ్వు గుణవంతుడు అయితే నా బిడ్డకు అవ్వాదికి రాదు, అయ్యాదికి రాదు, అవ్వగారి తొవ్వలు చూడది. అయ్యా నువ్వు ఏగిలు ఎత్తిన బిడ్డను పోరు పెడితే ఎల్లకాలం అవ్వాది కత్తది, అయ్యాది కత్తది, అవ్వగారు తొవ్వలు చూస్తుంది. మా పేగు తీసి నీ మెడలకేసినవని వంగి కాళ్ళు మొక్కి అప్పుడు చూసినవా బిడ్డ అరుణాదేవి అల్లుడు మరి ఎంతైనా క్షత్రియ మహారాజు. పుష్పాల నగరం దాగదు కాదు.
పుష్పాలగిరి నగరం సాగదోలి అక్కడ బిడ్డ అరుణాదేవి అగో సుఖోపాయంగా పుష్పాలగిరి నగరం అక్కడ ఆ బిడ్డ ఉండవాలి గాని ఈ ఏడేళ్ల బిడ్డను చూడు బల్ల లేచినాడు చదువులు తీరుతుంది, శాస్త్రం తీరుతుంది. ఆ బిడ్డ ఇంటికి వస్తుంది, తల్లి చేత అన్నం తిని మళ్ళీ బల్లెకు పోతుంది. మేడల్లో ఉన్నది ఆ బిడ్డ సుందరిది. దరబారి మీద ఉన్న రాజు సుందరశీల మహారాజు. అట్లా రోజులు గడవంగా ఇప్పటికప్పటికంటారు సేనికి పోయిన సెలకు పోయిన పది మందిలో పని చేసిన గుడ్డును గాయమైన గొర్రెను గాయమైన అన్న ఓ నాగురే బాబు
ఏ గిది వదిలిపెట్టరా మీరు ముచ్చ మీరు కుర్చీ తీరా అంటే
మీరు అల్లరి ఎత్తే ఒక మాట లేదు. అగో చీర్చ గురువు మోచ గురువు ఏ మొగోనికైనా ఇంట్లో ఆడదే పెద్ద గురువు. రాసా భవనాల బేటికి బయలుదేరిండు రాజు సుందరశీల రాజు మాత కదము సాధ్యం కాదన్న బాబుడు. అగో బయలెల్లి చూసి నిలబడి శాల ఓలాటమే తిండుగానాడు భార్య చేతి అన్నానికి బయలెల్లి చూడు రాదే సుందరశీల మహారాజు. అరే అల్లనే రాడి అల్లనే రాడి చల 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 గది రమేశన్న ఉరికాల ఉన్నాడే అల్లనే రాడి అల్లనే రాడి అల్లనే రాడి ఓగాడాలు దాడుతున్నాడు అల్లనే రాడి. అత్తలు ఆడే రత్తలు బొంగురాలు ఆడే బొగులు సిర్రబొగులు ఆడే చింతలు దాడినాడు. ఆడలు ఆడలు పద్దెనిమిది గదులు ముప్పై మూడు మూల గురుదులు డెబ్బై రెండు దేవగురుదులు. అల్లనే రాడి అల్లనే రాడి బంగులారా ముందుగా తారే అల్లనే రాడి. చుట్టేడు గోడల సూర్యలోగిల్లు రంగు రంగుల మాలు రంగు దుడీల వారు రతనాక చితనాక మేడలయ్యా. ఆ రాజంగురాల ముందు కచ్చిన రాజే సుందరశీల మహారాజు. బామా చిన్నదానా బామ సుందరదేవి నీవు బామ తలుపులు ఏవేని భర్త నచ్చిన
రామ రామ రఘునందన దేవి శారదా.
గుడిగుడి మంతులార గుణమంతులార గురుచున్న పెద్దలార ఓ గుణమంతులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినన్న జనలారా, గీ పుణ్యశాస్త్రమైన ఆనాటి ఎతల ఈనాటి కథలు ఈనాటి కథలే ఆనాటి ఎతలు అన్నరే అమ్మా. ఆనాడు ఒక పుణ్యం వల్ల తల్లి చరిత్ర ఈనాడు కథలై పుట్టినాయి. బడికి వీళ్ళు ఎత్త చదువు అర్థం కాదు కదా, గాడి ఖర్చులు ఎత్త కథ అర్థం కాదు తల్లులారా. కథ అయిన ఒకటే, ఎతైన ఒకటే, సంసారం అయిన ఒకటే, భర్త భాగవతమైన ఒకటే తల్లులారా. భర్త భాగవతం అందున గురుడా. అదిగో సుందరశీల నగురవీల సుందరశీల రాజు భార్య ఆడవిల్ల సుందరదేవినమ్మ. రాజు తాళిము కచ్చిరు బంధు పెట్టి ఇంటి ముందు కచ్చు భార్యను పేరు పెట్టి పిలవంగానమ్మా. ఇంటిలోన ఉన్న తల్లి సుందరదేవి భర్త మాట చెవున పెట్టనే అవ్వా. నా భర్త వచ్చిండి ఎడ్డివాడు భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు భర్తను గురిపివ్వరాదు, ముసలివాడు భర్తను మూతిపోట్లు వడవరాదు. ఎడ్డైన గుడ్డైనా నా భర్తే నాకు ప్రత్యక్ష దయ్యం అనుకున్నది సుందరదేవి. ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వల్ల ఐవర్తి కైవర్తి యాకని వల్లి పట్టుకొని భర్తకెదురుంగ బయలెల్లు దాన్ని బాల సుందరదేవి ఎట్లా వస్తున్నదమ్మా. అమ్మ రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ రామ మా బాల బయలు రాధా తల్లి తల్లి బయలు రాధా రామ రామ కంటల వాజరా రామ రామ తల్లి ముందుంగ దాడబట్టన రామజరామ తన భర్త వేడికైనా రామజరామ అమ్మ తల్లి ఎరవచ్చి రాదా రామజరామ అత్తవత్తన భర్త వేడికి వచ్చనమ్మా. తల్లి భర్త ప్రధాన కాడ అమ్మ పాలకొలువు వీరనా తెచ్చిన ఉతకాలు బందుకు పెట్టనే అమ్మా. అమ్మ కుడి ప్రధాన గడియనా తల్లి కుడి శంపకుడు తోటో కుడి శుద్ధి పెట్టబట్టనా తల్లి ఎడమ ప్రధాన గడియనా ఎడమ శంపకుడు తోటో తల్లి ఎడమ శుద్ధి పెట్టినా అమ్మమ్మ. ఈ కాళ్ళు కడుగుతా అన్నా గాని అత్తత్తనే మీద పెట్టబట్టే రోజు రోజు ఎంత గడి కడిగాల ఊరు ఊరికి ఈ కాళ్ళు కాళ్ళు కడుగుతా అంటే కాళ్ళకున్న గజ్జలు అడుగుతానే గాని ఈ కాళ్ళు ఓనాడు అరిగినాయి కాదు, నడిమి కిరిగినాయి కాదు, గుడ్డేరుగు పాదాలు పాడవాడా.
మామా సుందరదేవి తిరగటానికి ఎరగటానికి తినిపోయా ఇత్తడియా లక్కయ్య చెక్కయ్య మనిషి. ఓకే ఓకే రేవునే ఉన్నది. మామా సుందరదేవి అగో ఊరూరుకు ఉప్పకూర సప్పకూర తింటాను. అగో కథోళ్ళు అత్తరని కథ చెప్పించేటోళ్ళు మన కొరకు. మాకు మటన్ పడదంటే చికెన్, చికెన్ పడదంటే పప్పుచారు ఎత్తాళ్ళు. ఊరూరుకు తింటాను, అగో ఉప్పుకారం తింటాను ఊరుడే కానీ ఇవేందుకు ఇరుగుతాయి, ఇవేందుకు అడుగుతాయి మనిషి.
అయ్యా అయినా మనం భీం పెళ్లి కథకు రంగ చూడలేదా?
ఏడా
ఎక్కడ అంటే చాయ్ హోటల్ కాడ, జమ్మికుంట్ల చాయ్ హోటల్ కాడ ఒక ముసలైన కాళ్ళకున్న ఏళ్ళు లేవు, చేతులకున్న ఏళ్ళు లేవు. గైన కాళ్ళకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు, చేతులకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు?
వాడు ఏ జన్మలో ఏ పాపం వేసిండో ఈ జన్మల వానికి కొన్ని కుష్టాలు వికుష్టి మీ వారి నడవంతరాల వానికి నాలుగు రోగాలు సంభవించిన బామ.
గైన కచ్చిన కూలి కుష్టాది రోగం నీకెప్పుడు వస్తుందో? ఊరూరికి నా కాళ్ళు గడుగుడు ఎప్పుడు బంద్ అయిద్దో?
ఓ మనిషి నువ్వు పిచ్చి దాని వారే, ఒకవేళ రోగం వస్తే మంచ వేరు కంచ వేరు పుడ్డు వేరు బెడ్ వేరు అవుతుంది పిల్ల.
అట్లయిద్దా?
ఆ రోగం అత్తే నేనే అనుకున్నా. ఆ రోగం నీకు అత్తే తినే కంచం వేరైతే పండే మంచం ఫుడ్ బంద్ బెడ్ బంద్ ఆల్ రౌండ్ అన్ని బంద్ అయితే అంటావా? ఆ రోగం నీకు రావద్దు నాదా. ఆ ఇన్ని రోజులు నువ్వు కొట్టినప్పుడు అనుకున్న ఆ రోగం నీకెప్పుడు వస్తుందో, ఆ నువ్వు పుట్టుకనేప్పుడు ఎగిరి సత్తవో, నాకు నెలకు రెండు వేల పదహారులు పెంచినప్పుడు వస్తుందో అని ఎదురు చూసిన. నువ్వు కొట్టినప్పుడు కోప నేను కోపంగా ఉన్నప్పుడు అట్లా అనుకున్నా గాని ఇప్పుడు నీ గుణం మారింది నాదా.
పింఛను అవుతానే.
ఆ రోగం నీకు రావద్దు, ఎల్లకాలం ఎల్ల మనం కలిసి ఉండన్నయ్యా. భర్త ప్రాణాలు కడిగి పైన చల్లుకొని భర్త తీసుకొని అమ్మా రామ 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 దేవయ్య మానవ అమ్మ రామ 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 దేవయ్య మానబావా అమ్మ భర్తను తీసుకొని భవనాల వేడికైనా అమ్మ భవనాల వేడికైనా వాళ్ళు రానే వస్తారా. భర్తను తీసుకోని భవనాల వేడిగా వచ్చింది ఆ తల్లి సుందరదేవి. అమ్మ సనవారి బియ్యం అయినా సన వల్ల వంటలోయి బిడివారి బియ్యం ఆట బిందల్ల వంటలాట నాలుగు తీర్ల వంటలు వేసి అన్నం పట్టుకోని భర్త వేడిగచ్చనమ్మ. నా దాకురు చుండు ప్రాణనాదా నా ప్రాణ వల్ల కూడా భర్తను గురించి ఉండబెట్టి అరటాకిస్తారు వర్షనమ్మ. అయిన నాదా నువ్వెండలవడి వచ్చినవయ్యా, నీకెంత గల ఇదందో అన్నం పెడత నాదా నువ్వన్నవు తిను నాదా. ఆనాటి రోజుల్లో ఆడోళ్ళు గిట్ల నా లెక్కన బంగారు తల్లులు చేసుకున్న భర్త పుట్టడి కష్టం ఏ సాయంత్రం ఇంటికి వచ్చే వరకు ఇంటిలో పని తీర్పుకొని నాదా వచ్చిన వారయ్యా అని చెంబుల నీళ్లు తీసుకుపోయి భర్త చేతులు పెట్టి కిలిక్కన నవ్వి భర్తని ఎంత కోపగొండి కోపంగా వచ్చిన మోగోన్నైనా సల్లబడగొట్టి ఆ ఇంట్లో తీసుకొచ్చి భర్తను కూర్చుండి పెట్టి భర్త కన్నం పెడదురాట.
ఇప్పటోళ్ళు ఎవరన్నా గట్ల భర్తను అటువంటి కోపంగా ఉన్న భర్తను ఏంద్ర బాడుకామంటారు. ఇంకా ఆ కోపంగా ఏదన్న మాట అన్నట్టు ఏది ఉంటే బొమ్మరిది అంటే బాగురికి వస్తాను బొమ్మరిది, నీ పప్పులుడికయ్యి అడురికి వస్తాను అంటారు. అట్లా కాదు నాదా, ఆనాటి రోజుల్లో పరమ ప్రతిపద శిరోమణి భర్త వచ్చినాక భర్త కర్ణం పెట్టిన తర్వాత ఈ అటువంటి భర్త అన్న దినంగా ఏమన్నా మిగిలినట్టయితే నా భర్త ఎంగిలి బయట ఎందుకు వారయ్యనని భర్త ఎంగిలి పల్లెలు ఇంకా బుక్క అన్నం వేసుకొని తిందురాట. ఇప్పటి వాళ్ళు ఎవరు తింటారా? వాడు అంబార్లు బుక్కుతాడు, సిమ్లాలు బుక్కుతాడు, తెల్లగల నల్లగల్లు విసికి పిచ్చి కుటుంబ. వాడు అన్న ఉదిరంగా ఎంత సల్లు పడ్డది గానంగిలి నేను తింటాను అని బర్రె కుడిదల వారెత్తున్నారు, మురికారుల వారెత్తున్నారమ్మా.